అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేటి నుంచి రెండో విడత నామినేషన్లు విడుదల కానున్న నోటిఫికేషన్లు. ముగిసిన తొలి విడత సర్పంచ్ నామినేషన్ల స్వీకరణ చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున దాఖలు. కొన్ని ప్రాంతాల్లో రాత్రి 10 గంటల వరకు కొనసాగిన ప్రక్రియ. నేడు పరిశీలన తిరస్కరణకు గురైతే రేపు అపీల్కు అవకాశం. పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటి విడత నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ముగిసింది. శనివారం చివరి రోజు కావడంతో అభ్యర్థులు రాత్రి 10 గంటల వరకు నామినేషన్లు దాఖలు చేశారు. చివరి రోజు కావడం, మొదటి 2 రోజుల్లో అభ్యర్థులు ఖరారు కాకపోవడం, పోటీపై సందిగ్ధత, శ్రేయోభిలాషులు, కుల గ్రామ పెద్దల, పార్టీ పెద్దలతో చర్చించి పోటీపై తర్జన భర్జన అనంతరం అనేక మంది నిర్ణయం తీసుకున్నారు. మరికొన్ని గ్రామాల్లో వారి స్థానాల్లో పోటీ చేసేందుకు కొందరిని ఒప్పించి మరీ బరిలో నింపాల్సి వచ్చిందని సమాచారం. కొన్ని చోట్ల మహిళా రిజర్వేషన్లు ఉన్న ప్రాంతాల్లో పోటీకి అంతగా ముందుకు రాలేదని తెలిసింది. వాటి కుటుంబ సభ్యులను ఒప్పించి నామినేషన్లు దాఖలు చేయించినట్లు సమాచారం. రాత్రి వరకు నామినేషన్లు దాఖలు. కొన్ని ప్రాంతాల్లో రాత్రి మొదటి పేజీ తర్వాత కొన్ని ప్రాంతాల్లో రాత్రి 10 గంటల వరకు నామినేషన్లు వేసినట్టు సమాచారం. నేడు నామినేషన్లు పరిశీలించనున్నారు. తిరస్కరించిన వాటిపై రేపు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. నేటి నుంచి రెండో విడత. రెండో విడతలో 31 జిల్లాల్లో 193 మండలాల్లో 4333 సర్పంచ్ స్థానాలు, 38,350 వార్డు సభ్యులు స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ నేడు విడుదల కానుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాల్లో నామినేషన్ల స్వీకరించనున్నారు. వచ్చే నెల 2వ తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. 6న అభ్యర్థుల తుది జాబితా ప్రకటిస్తారు. 14న ఎన్నికలు జరగనుండగా అదే రోజు ఫలితాలు వెల్లడిస్తారు. రెండో విడత నామినేషన్ షెడ్యూల్ ఏ రకంగా ఉంది అంటే, నామినేషన్లు ప్రారంభం నవంబర్ 30, అంటే ఈ రోజు స్టార్ట్ అవుతుంది నామినేషన్లది. నామినేషన్లకు చివరి రోజు డిసెంబర్ 2, ఎల్లుండి చివరి రోజు నామినేషన్లు వేసుకోవడానికి. నామినేషన్ల పరిశీలన డిసెంబర్ 3 తారీఖు. 3 తారీఖు నాడు నామినేషన్ల పరిశీలన పరిశీలిస్తారు. తిరస్కరించిన వాటికి అపీల్, ఏవైతే తిరస్కరిస్తారో వాటికి మళ్ళీ 4వ తారీఖు నాడు అపీల్ పెట్టుకోవచ్చు. అపీల్కు పరిశీలించే గడువు డిసెంబర్ 5 తారీఖు. నామినేషన్ల ఉపసంహరణ డిసెంబర్ 6 తారీఖు. డిసెంబర్ 6 తారీఖు లోపు ఉపసంహరించుకోవచ్చు. తుది అభ్యర్థుల జాబితా ప్రకటన ఎప్పుడు? డిసెంబర్ 6 తారీఖు. పోలింగ్ డిసెంబర్ 14 తారీఖు. సమయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. సమయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. ఓట్ల లెక్కింపు అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ప్రారంభమవుతుంది.